హాయ్ ఫ్రెండ్స్, అసలు ఉగాది అంటే ఏమిటి, దాని విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఉగాదిలో ఉగా అంటే నక్షత్ర గమనం అని అర్థం. ఉగా అనగా నక్షత్ర గమనము, జన్మ, ప్రపంచ జన్మ ఆయుష్యులకు మొదటి రోజు కనుక ఉగాది అయ్యింది. మరొక విధంగా చెప్పాలంటే యుగం అనగా జంట లేదా రెండు అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనములు అనబడే ద్వయ సంయుతం యుగం కాగా ఆ యుగానికి ఆది ఉగాది అయ్యింది. అదే సంవత్సరాది. యుగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాది అని పిలుస్తారు. ముందుగా ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కనుక ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నూతన సంవత్సరంలో రాశిఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుని గ్రహశాంతులు లాంటివి జరిపించుకుని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఉగాది విశిష్టత: చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించారని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా విష్ణుమూర్తి మత్స్యావతారము ధరించి అతన్ని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది పండుగను జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. కాలగమనాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజే వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవనానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఇప్పుడు ఉగాది పచ్చడి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఉగాది రోజు ముఖ్యంగా వండే వంటకము ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంటుంది. ఉగాది పచ్చడి ఒక్కొక్క పదార్థము ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహము, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు బాధను కలిగించే అనుభవాలను, చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులను, పచ్చి మామిడి ముక్కలు వగరు కొత్త సవాళ్లను, కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఈ ఆరు రుచులతో కలిసిన పచ్చడిని ఉగాది రోజున చేసుకోవాలి. సంవత్సరం అంతా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి ఇస్తుంది. ఈ పచ్చడిని ఉగాది రోజు మొదలుపెట్టి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు తీసుకుంటే మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఉగాది పచ్చడిని ప్రతిరోజు తీసుకోవడం వల్ల ఋతువుల్లో జరిగే మార్పు కారణంగా ఆరోగ్య సమస్యలేవీ లేకుండా ఉంటాయని ప్రజల నమ్మకం. ఇదండి ఉగాది విశిష్టత మరియు ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe my channel.